తిన్నానా? తిన్నా. బాగుందా ఆమ్లెట్? బాగుందా? తిను. తిన్నానా? తిను. తిను. సూపరా? నచ్చిందా? తిను, తిన్నానా? తిను, తిను బేటా. బాగుందా? బాగుందని చెప్పు. బాగుంది. ఆమ్లెట్ అను. ఆమ్లెట్ బాగుంది. మాట్లాడు. ఏమైనా పుచ్చలి అయ్యా చిక్కు. ఓకే ఓకే, తిను, తిన్నాను, తిను, తిను బేటా. బాగాలేదే. రైట్ హ్యాండ్ తోటి తిను. Right hand, right hand. నాన్న, అది రైస్ కాదు, ఎగ్. పాపా, ఎగ్ నాన్న. అట్లా తినొద్దు, అట్లా తినొద్దు. దాన్ని అది ఇట్లా పెట్టేసే. ఓకే, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో రిషి, ఆ పెట్టుకో నాన్న. ఎగ్ రిషి, రిషి ఎగ్ నాకొద్దు, నువ్వు తిను. ఎగ్, ఎగ్ అనేసి అయిపోయిందా? ఫినిషా రిషి? అయిపోయిందా నాన్న? అయిపోయిందా? ఎగ్ అయిపోయిందా?
మళ్ళీ నాకు ఇచ్చి ఎందుకు తీసుకుంటున్నావు? రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ తోటి తిన్నానా? అయిపోయిందా మమ్మ? అయిపోయిందా? ఆ పెట్టుకో. ఫినిష్. ఫినిషా? అయిపోయిందా? ఓవర్. ఓ నాన్న, అయిపోయిందా?